నమస్కారం అండి. నేను హకీం అబ్దుల్ జబ్బార్, అల్ షిఫా హెల్త్ వెల్నెస్ సెంటర్. ఇది ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలగూడ, యూని గ్యాస్ ఎదురుగా, HP pump యూని గ్యాస్ ఎదురుగా మాది హెల్త్ సెంటర్ ఉన్నది. హెల్త్కి సంబంధించిన ఎన్నో మూలికలు మీకు మా ద్వారా మీకు చూపెడుతూ ఉంటాం, తెలియజేస్తూ ఉంటాం మూలికలు. ఇప్పుడు చలికాలం వచ్చేసిందండి. చలికాలంలో చాలామందికి చిన్న పిల్లల నుంచి పెద్దల దాకా కఫం, పిత్తం, చలి జ్వరం, ఎన్నో జ్వరాలు, 45 టైప్స్ జ్వరాలు ఉన్నాయి. ఆ జ్వరాల కొన్ని డెంగ్యూ కానీ వచ్చేసి మలేరియా, ఫైలేరియా, టైఫాయిడ్ are ఎన్నో పేర్లు ఉన్నాయి. కొత్త కొత్త పేర్లు పుడుతూ ఉంటాయి. కొత్త కొత్త వైరస్ బయటికి వస్తూ ఉంటారు. అది వస్తూ ఉంటాయి, బయటికి తీస్తూ ఉంటారు, సైన్స్లో తీస్తూ ఉంటారు. టెస్టుల ద్వారా మీకు వైరస్ బయట వస్తూ ఉంటాయి. దాని గురించి దేవుడు మనకు ఎన్నో మూలికలు మన భూమి మీద ఇచ్చేసాడు. రోగాలు ఇవ్వక ముందుకు మూలికలు మనకు ఇచ్చేసాడండి. ఇది యునాని ద్వారా ఆర్ మన ఆయుర్వేదిక్ ద్వారా మనకు తెలిసాయండి మూలికలన్నీ. మన పెద్దోళ్ళు ఇది వాడుతుండేది. మనం ఎక్కువ ఇదిగోండి, ఈ పరాజాతి చెట్టు అండి. ఇది పరాజాతి ఈ ఆకులు ఉన్నాయా, ఇట్లా పైన రఫ్ రఫ్ టైప్ ఉంటుంది. ఇట్లా మనకు ఇవి పూలు 365 డేస్ ఈ చెట్టు పూలు అందిస్తూ ఉంటుంది, ఇస్తూ ఉంటుంది చెట్టు. ఇది మనకు ఇది గొప్ప మూలిక తెలుసుకొని మనం ఎట్లా యూజ్ చేయాలా, చిన్న పిల్లలకు జ్వరాలు వస్తాయి ఎట్లా యూజ్ చేయాలా, మన పెద్దోళ్ళకి జ్వరాలు వస్తాయి, జ్వరాలు తక్కువ అండి. తిరిగి తిరిగి ఆసుపత్రులు అన్నీ నిండిపోతూ ఉంటాయి. చలి జ్వరం కానీ, ఫీవర్ కానీ, దగ్గు కానీ, అట్లనే మనకు కామ్రా వచ్చేస్తుంది, మన లివర్లో ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అవన్నీ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వెళ్తూ ఉంటాయి. దానివల్ల మనం కాపాడలేకుంటే బాడీని మనం బాడీని మంచిగా చూసుకోకుంటే ఏమవుతుందండి, పెద్ద పెద్ద ప్రాబ్లంలా ఇరికిపోతుంది. పెద్ద ప్రాబ్లం ఏంది, మీరు ఒక 10 డేస్లో మీ జ్వరం తక్కువ కాలేకుంటే ఏం చేస్తున్నారు, టెస్ట్ రాసిస్తారండి. టెస్ట్లలో మీకు ఏదో ఫీవర్ వెళ్ళింది, సమయం అనుకుందాం, దోమా ఫీవర్ అంటే చికెన్ గునియా కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, ఇంకా ఏమైనా జ్వరాలు వచ్చింది. సపోజ్ ఏదో వచ్చింది జ్వరం, ఆ జ్వరం వల్ల మళ్ళీ ఆ కోర్స్ తీసుకోవాలా, ఆ కోర్స్ వల్ల మళ్ళీ ఏదో ప్రాబ్లం అవుతుంది. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకు టెస్టులు చేపిస్తే సడన్లీ షుగర్ లెవెల్ పడిపోతాయండి. ఇప్పుడు ఆ సిమ్టమ్ జరిగినప్పుడే కదా మీకు టెస్ట్లు అవుతాయి. ఆ టెస్ట్ల ద్వారానే మీకు అప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ మీకు వస్తుంది. ఆ డాక్టర్లకు కానీ, ఫార్మసీ నడిపించేళ్ళకి కానీ అప్పుడు అలా గుడ్ న్యూస్ వస్తుంది, ఇంకో పేషెంట్ పెరిగినారు మాకు. ఇట్లా లక్షలు లక్షలు పేషెంట్లు డైలీ డైలీ పెరుగుతూ ఉన్నారు, తయారవుతూ ఉన్నారు. అలా పని అదే. ఇప్పుడు ల్యాబ్ టెస్ట్లు అంటేనే ఇక మనం గజగజ వణకాలండి, అట్లా అయిపోయింది ఇప్పుడు. అప్పుడు జ్వరాలు వచ్చేస్తే ఇవన్నీ మన ఇంటి చిట్కాలు చేసుకోరు. అప్పుడు సడన్లీ ప్రాబ్లమ్స్ అయితే షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, క్రియాటిన్ లెవెల్ కానీ, చాలా ఇమ్యూనిటీ పడిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి ఇది పారిజాతం, ఈ మొక్క అన్ని ఇళ్ళ ముంగట ఉంటుంది. మనం ఈ దేవునికి పూలు తీసుకుంటాం, ఇట్లా ఎల్లో పూలు వస్తాయి, డైలీ వస్తూ ఉంటాయి. ఈ మొక్కల నుంచి పూలు వస్తూ ఉంటాయి. మనం ఈ ఆకులు తెంపేసి మంచిగా శుభ్రంగా కడుక్కొని, 1 లీటర్ నీళ్ళు తీసుకొని, ఒక 50 ఆకులు తీసుకొని, 1 లీటర్ నీళ్ళు తీసుకొని, అందులో మీరు కలోంజీ సీడ్స్ నల్లగా ఉంటాయి అవి, ఆ కలోంజీ సీడ్స్ ఒక 2 చెంచాలు వేసి, జర అందులో ఓమ వేసి, దగ్గు ఉంటే ఓమ వేసి, కొద్దిగా అల్లం ముక్క వేసి, మీరు మంచిగా మరగబెట్టి ఇది ఓడిపోసుకొని మీ ఇంట్లో అందరికీ తాకిపిస్తూ ఉంటే, తీసుకుంటూ ఉంటే దేవుని దయల తొందరగా ఫస్ట్ డే నుంచే మీ జ్వరం తక్కువైపోతుంది. ఏ జ్వరం ఉండని, ఆ కీళ్ళ నొప్పిల జ్వరం ఉండని, ఒక్కోసారి కీళ్ళ నొప్పులు వస్తే జీవితాంతం ఉంటాయండి. ఆ కీళ్ళ నొప్పిలో డైలీ తాగుతూ ఉంటే, నెల నెల 15 రోజులు తాగితే, చాలా పాతగా ఉంటే 40 రోజులు తాగాల. 40 రోజులు కంటిన్యూ తాగితే ఇంత కీళ్ళ నొప్పులు ఉండని, ఇంత డెంగ్యూ ఉండని, అది కొట్టుకొని తీసేస్తుందండి. ఇంత పాత జ్వరం ఉండని మీకు వస్తూ ఉంటుంది. నెల నెలకు జ్వరం వస్తుంది పిల్లలకు, వారం వారం నెల జ్వరం వస్తూ ఉంటుంది. ఎంతో ఫ్యామిలీకి ఇబ్బంది పడుతున్నారు, సఫర్ ఇస్తున్నారు అందరు ఈ జ్వరాల వల్ల. ఈ జ్వరాల వల్లనే కదా పెద్ద పెద్ద హాస్పిటల్ నడుస్తాయి, ఈ జ్వరాల వల్లనే కదా అవన్నీ నడుస్తూ ఉంటాయి. ఈ చెప్పరు, అలా తెలుసా కానీ చెప్పరండి. ఎందుకంటే అలా బిజినెస్ ఖరాబ్ అయిపోతుంది, బిజినెస్ లాస్ అయిపోతుంది అలాది ఇవన్నీ చెప్తా ఉంటే కదా హెల్త్ షీల్డ్. అందుకే ఇవి చెప్పినట్టు వాడండి, చిన్న చిట్కా. ఆరు మాకు దీవెనలు ఇవ్వండి. ఆరు వచ్చేసి ఈ వీడియో అందరికీ మీ ఇంటి ఫ్యామిలీలో ఎవరు జ్వరం లేకుంటే ఇవి సపోజ్ చెప్పలేం, పంపియండి ఎవరికైనా, సేవ్ చేసుకొని పెట్టుకోండి వీడియో. ఎందుకంటే ఇవన్నీ మాటలు ఇవన్నీ ఉట్టిగా రావండి.
మేము ఎంతో అనుభవం ఉన్న విషయాలే మీకు చెప్తాం. మనం అనుభవించినాం, అంత చూస్తూ ఉన్నాం. మేము డైలీ మేము ప్రాక్టీస్లో ఎంతో మంది చూస్తూ ఉంటాం. మేము ఆ టైం కేటాయించి మీ ముంగట వచ్చి ఇవన్నీ చెప్తూ ఉంటాం. ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలమని. నమస్తే, నమస్కారం. వీడియో అందరికి షేర్ చేయండి. నమస్తే.